ఒక చిన్న మాల తీసుకుంటారు కదా.
Sir M L A గారు.
మన పెదనాగులవరం గ్రామంలో ప్రారంభించుకుంటున్నాము. ఈ గ్రామానికి సంబంధించినటువంటి అర్జీలు, భూమికి సంబంధించిన సమస్యలు మేము ఉదయం నుంచి మేము పరిశీలించింది చూసారం. గ్రామ రెవెన్యూ రికార్డు దాఖలు కూడాను నమోదవ్వాలి. అలాగే ఎండోమెంట్ సంబంధించిన భూమి ఇరవై ఒక ఎకరాల పదిహేను సెంట్లు ఉంది. సో వీటిలో ఈ యొక్క రెవెన్యూ
ఒక్కసారి అందరు
ఆన్లైన్లో మా పేరు మార్పు.
ముందుకు పెడితే ముందుకు పెట్టినా అంటావు.
ఏ సమస్య అయినా మ్యుటేషన్ కానీ, లేకపోతే ఆక్రమణ కానీ, లేకపోతే ప్రభుత్వ భూమి కానీ, ఏవైనా ఏ సమస్యలైనా కవర్ కవర్ చేస్తామని అది అది అదే విధానంగా అదే రోజున.
వెలుగొండ ప్రాజెక్టు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఐదు పర్సెంట్ కూడా పనిచేయలేదు. కేవలం మోసం చేసి మనల్ని మోసం పుచ్చుకుంటూ ఎప్పటికప్పుడు వెలుగొండ పూర్తి చేస్తున్నాం, మీకు నీళ్ళు ఇస్తాం, వెలుగొండ పూర్తి చేస్తాం, మీకు నీళ్ళు ఇస్తాం. ఓకే, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్ని ఈరోజు ప్రారంభించింది. ముప్పై మూడు రోజుల పాటు ఈ రెవెన్యూ సదస్సులు ప్రజలకు అందుబాటులో ఉండబోతా ఉన్నాయి. ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ ఈ గ్రామాలలో గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ ఏమన్నా భూ ఆక్రమణలు జరిగాయా, భూ దందాలు జరిగాయా, భూ భూ సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్ని విజయవంతం చేసే దిశగా ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. గత ఆరు నెలలుగా తెలుగుదేశం పార్టీ కా కేంద్ర కార్యాలయానికి డెబ్బై ఎనిమిది వేల పైచిలకు వినతులు వచ్చాయంటే ఈ భూ సమస్యల మీద ఎంత దుర్మార్గాలు జరిగాయో, గత ప్రభుత్వంలో ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఒక పక్క పోలీస్ యంత్రాంగాన్ని, మరో పక్క రెవెన్యూ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని వేల కోట్ల రూపాయల భూముల్ని దోచుకొని వాళ్ళు తందానాలు ఆడినటువంటి పరిస్థితి. అటువంటి భూ బకాసుల భర్తం బట్టి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలన్న ఏకైక సంకల్పంతో మా నాయకుడు చంద్రబాబు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, మా మిత్రపక్షమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మరియు మా మంత్రివర్యులు సత్యప్రసాద్ గారు, వీరి ఆధ్వర్యంలో ఈ రెవెన్యూ సదస్సులు విజయవంతంగా సాగుతాయని, ప్రజలందరూ ధైర్యంగా వచ్చి వారి యొక్క వినతుల్ని, సమస్యల్ని విన్నవించుకోవాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సదవకాశంగా ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను. Thank you.